అందరూ నమస్కారం, నేను మీ komarraju bharathwaj sharma. ఈరోజు తెలుసుకునే క్లాస్ ధనుర్లగ్నంలో బుధగ్రహం ఉన్నప్పుడు ఎలాంటి పరిస్థితులు కలుగజేస్తున్న విషయాలు మొత్తం కూడా ఈరోజు మనం మాట్లాడుకుందాం. ధనుర్లగ్నంలో బుధుడు మనకి సప్తమ దశమ స్థానానికి ఆధిపత్యం వహించేటువంటి ప్లానెట్ కాబట్టి ఇది సప్తమ దశమాధిపతి అంటే ఏడు పది అంటే రెండు కేంద్ర స్థానానికి ఆధిపత్యం వహించేటువంటి బాగా ముఖ్యమైనటువంటి గ్రహం. కాబట్టి రెండు కేంద్ర స్థానానికి ఆధిపత్యం వహించిందంటే అది మనకి కేంద్ర ఆధిపత్య దోషం ఉండటం వల్ల బుధుడు ధనుర్లగ్నానికి పాపిగా మారతాడు. కానీ ఈ యొక్క అకారమైనటువంటి గ్రహం మనకి బుధుడు వ్యక్తికి రోగాలు లేని అందమైన శరీరాన్ని ఇస్తాడు. తల్లిదండ్రుల నుంచి స్నేహ సహకారం లభిస్తూ ఉంటాయి. ప్రభుత్వ రంగం రంగం నుంచి లాభాన్ని, ప్రభుత్వ రంగం దగ్గర నుంచి గౌరవాన్ని బాగా కలగజేస్తూ ఉంటాడు. లగ్నం నుంచి బుధుడు స్వస్థానమైనటువంటి మిథున రాశి మీద దృష్టిని సారిస్తాడు కాబట్టి సహాయ సహకారాలు అందించే అందమైన జీవిత భాగస్వామి అనేది వీళ్ళకి లభిస్తూ ఉంటుంది. మిత్రుల నుంచి భాగస్వాముల నుంచి సహాయ సహకారాలు కలుగుతూ ఉంటాయి. వ్యాపారం అనుకూలిస్తూ ఉంటుంది. ఆర్థిక స్థితి అనేది చాలా బలంగా ఉంటుంది. డబ్బు అనేది బాగా సంపాదించుకుంటూ ఉంటారు. ఏదైతే బుధుడు ధనుర్లగ్నం నుంచి అక్కడ సప్తమ స్థానం మీద దృష్టిని సారిస్తూ ఉంటాడు కాబట్టి మనకి ఏంటంటే సప్తమ స్థానం మీద దృష్టిని సారిస్తాడు కాబట్టి వైవాహిక జీవితంలో కొన్ని కొన్ని చిన్న చిన్న సమస్యలు ఏర్పడుతూ ఉంటుంది. ఎప్పుడు బుధుడు కూడా పాపిగా మారినప్పుడు రెండు కేంద్ర స్థానానికి ఆధిపత్యం వహించేటువంటి బుధుడు మనకి సప్తమ దశమ స్థాన కేంద్రాధిపత్యం వలన ఇది అవయోగకార గ్రహం అంటారు. అవయోగకార గ్రహం అంటే ఏంటంటే బుధుడు మనకి మంచి మంచిగా అంటే బుధుడు బుద్ధివంతుడుగా అంటే మనకి ఆ బుధుడు గ్రహం అనేది మనకి ఎటువంటి పాపగ్రహ యుతి పొందకోకుండా ఉన్నట్టయితే వైవాహిక జీవితంలో సమస్యలు ఉండవు. బుధుడు పాపత్వాన్ని పొందినట్టయితే పాపిగా మారినంత వైవాహిక జీవితంలో సమస్యలు సృష్టిస్తాడు. దాని కారణంగా ఏదైనా సరే జీవిత భాగస్వామితో చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పటికీ వారి దగ్గర నుంచి లాభాన్ని ఎక్కువగా వీరికి అందిస్తూ ఉంటాడు. ఏదైతే ఈ లగ్న ధనుర్లగ్న జాతకు లగ్నంలో బుధుడు ఉన్నప్పుడు వ్యాపారంలో బాగా లాభాలు కలుగుతూ ఉంటాయి. ఆర్థిక స్థితి బలంగా ఉంటుంది. జీవిత భాగస్వామి దగ్గర నుంచి మంచి డబ్బులు లభిస్తూ ఉంటాయి. వాళ్ళ దగ్గర నుంచి ఆనందాన్ని పొందుతూ ఉంటారు. ప్రభుత్వం నుంచి గౌరవ మర్యాదలు పొందుతూ ఉంటారు. ప్రభుత్వ రంగం దగ్గర నుంచి లాభాన్ని పొందుతూ ఉంటారు. ప్రభుత్వ ఉద్యోగాన్ని పొందుతూ ఉంటారు. ఈ విధంగా జాతచక్రంలో బుధుడు వలన లగ్నంలో ఉన్నప్పుడు ధనుర్లగ్నంలో కలిగేటువంటి పరిణామాలు.
ఏదైనా ధనుర్లగ్నంలో బుధుడు చాలా వరకు పాపిగా లేకుండా శుభుడుగా ఉన్నట్టయితే మంచి యోగకారకమైనటువంటి చక్రంగా జాతకాన్ని మారుస్తూ ఉంటుంది. ఇది ధనుర్లగ్నంలో బుధుడు ఉన్నప్పుడు జరిగేటువంటి పరిణామాలు. తదుపరి మనం తెలుసుకునేది ఏంటంటే బుధుడు తర్వాత గురుడు. ధనుర్లగ్న గురుగ్రహం ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు కలగజేస్తే విషయాలు మొత్తం కూడా మనము తదుపరి క్లాస్ వివరంగా తెలియజేస్తాను. అందరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మీ విలువైన కామెంట్ కింద ఖచ్చితంగా తెలియజేయండి. మీ bharathwajsharma.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.